హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి నేను రసం అంటే ఆంధ్రాలో రసం అంటారు, నేను చేసేది మా మన తెలంగాణలో పచ్చి పులుసు అంటారు. నేనైతే పచ్చి పులుసు చేస్తున్నా. ఫస్ట్ గిన్నె పెట్టుకొని నూనె వేసి ఫస్ట్ రెండు మిరపకాయలు వేసిన అందులో
పచ్చి పులుసా?
బాగుంటుంది ఎండాకాలం పచ్చి పులుసు. చాలా అయితే
ఏం కూరగాయలు తేలేదని పచ్చి పులుసు చేస్తుంది ఫ్రెండ్స్.
ఏ చింతకాయ పచ్చి నూరినా కాకపోతే పచ్చి పులుసు బాగుంటుందని చేస్తున్నా.
చంద్రకాయ పచ్చి నూరింది. నేను టమాటా చారు చేయమనగా
ఇంకేం టమాటా చట్నీ తర్వాత నూరుదామని ఇంకా టమాటా చారు పచ్చి పులుసు అన్నీ చేస్తారు.
టమాటా చారు
ఇక
ఎండాకాలం నాలుగు మూడు రకాలు చేస్తే మంచి కమ్మగా తినచ్చు.
ఇక ఉతుక్కోవడం రుద్దుకోవడం సరిపోయింది జీవితం. ఇక మొన్నదాకా పని, ఇప్పుడే ఉతుక్కోవడం రుద్దుకోవడం సరిపోయింది. ఇక
మరి కమ్మ ఎప్పుడు తినాలి మరి జీవితం? నేను అమ్మ జీవితం
తెలకమ్మ పుల్లలాగా ఏం పెట్టుకున్నా
పుల్లగైనా తాలింపు మరి వస్తా మరి లేదా నాకు ఎక్కువ తాలింపు గింజలు, ధనియాలు, ఇది ఎల్లిపాయలు.
ఏంటది ఇంకెందుకు పచ్చి పులుసు
అదేంటిది?
కొంచెం అల్లం పేస్ట్ అయితే బాగుంటుంది పచ్చి పులుసులో.
అవునా? అబ్బో మీద పడుతున్నాయా మీద పడుతున్నాయా? ఓ రసం అంటారు ఇది ఆంధ్రాలో. ఫ్రెండ్స్ మా ఆమె పచ్చి పులుసు బాగా చేస్తుంది, మస్తు ఉంటుంది. ఇంకా చికెన్ చికెన్ చేసినప్పుడు పచ్చి పులుసు బాగుంటుంది కదా.
చికెన్ ఫ్రైలోకి బాగుంటుంది. చికెన్ ఫ్రైలోకి
అది దో ఆడుతుంది చూసినా, ఇక వీడియో పెట్టినప్పుడు ఇట్లా దో ఆడుతుంటది.
క్లా అదే అది లేదు బాబా, క్లాత్ క్లాత్ లేదు, క్లాత్ రోడ్ కాడ ఉంది వచ్చింది.
అది దాని పేరు ఏందో నాకు కూడా కాదు. ఏదో క్లాత్ పెట్టుకో, క్లాత్ ఎందుకు అడుగు అడిదిరగాలి నువ్వు, అట్లా అలవాటు.
ఏ పిసకాలి కదా పచ్చి పులుసు.
పిసుకు అయిపోయిందా?
అయ్యమ్మటే తాలింపేసి పులుసు పోసుకోవటమే, చింతపండు నానేసి.
తాలింపేసి మళ్ళీ తాలింపు దాని తాలింపు పెట్టాలా పచ్చి పులుసు?
ఏ తాలింపు పెట్టను, ఉల్లిగడ్డలు కూడా తాలింపులో వేయను. ఉల్లిగడ్డలు తాలింపు వేస్తే మెత్తగా ఉంటాయి. ఇట్లా పచ్చి పిసికితే కర్రకర్రలు ఆడుతాయి అనమాట.
అయితే అయితే పచ్చి పిసికితే కకరలాడతాయి. కొంతమంది ఉల్లిగడ్డ తాలింపు అది అల్లేస్తారుగా, నీకు కాదు మాకు.
నాకు ఇష్టం ఉండదు అట్లా, నాకు అసలు ఇష్టం ఉండదు. నేను దేని ఎప్పుడు
సింపుల్లో సింపుల్లో కూర అయిపోయింది ఫ్రెండ్స్, ఏమీ లేదు.
ఏముండదు.
ఏదో తాలింపు పెట్టింది, చింతపండు పిసికింది.
ఇంత ఇంత నూనె వేసి రెండు మిరపకాయలు వేసి ఎండు మిరపకాయలు, గింత కరివేపాకు, గింత పసుపు, గింత అల్లం పేస్ట్ వేసి ఇట్లా వేసుకొని
అట్టే చూడకాలా, అట్ట చోట లేవు. ఎన్నిసార్లు చెప్పినా వీడియోలు రావు ఫ్రెండ్స్ మా.
ఇట్లా ఉల్లిగడ్డలు ఎక్కువ ఉల్లిగడ్డలు పోసుకోవాలి పొడుగ్గా పోసుకొని. కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుంది పచ్చి పులుసులోకి.
అది కూడా ఉప్పు, ఇది ఉప్పు కదా తేడా ఏంటి?
కల్లుప్పు అయితే రెండు మిరపకాయలు పిసుకుంటే తొందరగా మెరుగుతాయి అన్నమాట చేతికి.
పిసికి పిసికిన తర్వాత
ఏంటిది ఇక పులుపు ఉప్పు చూసుకొని తాగటమే, తింటమే.
అంతేనా? ఇంతేనా పచ్చి పులుసు? సింపుల్ అయిపోయింది.
ఇట్లే బాగుంటుంది పచ్చి పులుసు.
రెండు నిమిషాలు వీడియో కూడా ఎక్కువ రాలా, మూడు నిమిషాలు కూడా రాలా.
తాలింపు పెడితే బాగోదు పచ్చి పులుసు. ఎన్ని ఉల్లిగడ్డలు అన్ని తాలింపు పెడితే మంచిగా ఉండదు. మిరపకాయలు ఒకటి నూనెలో వేయించుకుంటే సరిపోయింది.
చూసారుగా ఫ్రెండ్స్, సింపుల్ అయిపోయింది, పచ్చి పులుసు అయిపోయింది. కర్ర కర్ర పర్ర పర్ర తింటామేగా,
మిరపకాయలు కరే మిరపకాయలు ఉల్లిగడ్డలు అన్ని ఇట్లా విసుకుంటే అసలు ఉత్తపప్పు ఉత్తపప్పు వేసుకుని తింటే సూపర్ ఉంటుంది ఇందులో.
కర్ర కర్ర పర్ర పర్ర తినిగా ఇక ఉత్తప్పు బాగానే ఉంటుంది, ఉత్తప్పులు బాగా బాగుంటుంది ఇది.
కానీ మనకి కాదు ఉత్తపప్పు. ఒడియాల పులుసులో కూడా ఉత్తపప్పు, ఒడియాల పులుసు, పచ్చి పులుసు బాగుంటుంది.
Okay friends.